రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సబ్బవరం మండలం పరిధిలో ఎవరైనా అక్రమ క్వారీలు నిర్వహించినా లేదా విలువైన ఎర్రమట్టి, రాయి, ఇసుక తరలించినా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మండల మైన్స్ కమిటీ సభ్యులు హెచ్చరించారు. సబ్బవరం తహసీల్దార్ ఛాంబర్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల తహసీల్దార్ బి చిన్నికృష్ణ మీడియాతో మాట్లాడుతూ గనులు, ఖనిజాల అక్రమ తరలింపునకు అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలని ఆదేశించిందన్నారు. అందులో భాగంగా మండల స్థాయిలో గనులు, ఖనిజాలు శాఖ కమిటీని ఏర్పాటు చేసిందని ప్రకటించారు. ఈ కమిటీలో మండల తహసీల్దార్, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్, గనుల శాఖ అధికారులు సభ్యులుగా ఉంటారని తహసీల్దార్ తెలిపారు. ఎంతో విలువైన ఎర్రమట్టి, కొండరాయి, ఇసుకను అక్రమంగా తరలిస్తూ కోట్లాది రూపాయలు అవినీతికి పాల్పడుతున్న ముఠాలను ఇకపై అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం తమను ఆదేశించిందని అన్నారు. పూర్వం మాదిరిగా అక్రమంగా తరలిస్తున్న ఖనిజాలను, సంపదను పట్టుకొని అధికారులు జరిమానాలు విధించడం కాకుండా చట్టపరమైన కఠిన చర్యల్లో భాగంగా శిక్షలు ఉంటాయని తహసీల్దార్ చిన్నికృష్ణ హెచ్చరించారు. అక్రమ క్వారీల నిర్వహణ, తరలింపులపై సమాచారం ఇచ్చే వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని ఆయన ప్రకటించారు. సబ్బవరం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నించి రమణ మాట్లాడుతూ అక్రమంగా ఖనిజాలు, గనుల సంపద తరలిస్తే క్రిమినల్ చర్యలు తప్పవని చెప్పడంతో పాటు ఏవైనా సొంత అవసరాలకు అధికారుల అనుమతి పొంది గ్రావెల్, క్వారీ రాయి లాంటివి పొందాలి తప్ప ఎలాంటి అనుమతులు లేకుండా తరలిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్ బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ సబ్బవరం మండలంలో అనకాపల్లి శివారు ఎరుకు నాయుడుపాలెంలో 2 క్వారీలకు మాత్రమే అనుమతి ఉందని, మండలంలో ఇతర గ్రామాల్లో ఎలాంటి అనుమతులు గనుల శాఖ కేటాయించలేదని పేర్కొన్నారు.
ప్రధానంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సబ్బవరం మండలంలో building stone material, gravel, ordinary earth సంబంధించినటువంటి ఈ మైనింగ్ మెటీరియల్ అక్రమ రవాణా జరుగుతుంది, అక్రమంగా తవ్వకాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు అందిన మేరకు ఒకసారి మేము జాయింట్ మీటింగ్ పెట్టుకున్నాము. అటు ఎస్హెచ్ఓ గారు, సబ్బవరం మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి రాయల్టీ ఇన్స్పెక్టర్ గారు, తహసీల్దార్ గారు ముగ్గురు ఒక జాయింట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ దరిమిలా ఎవరైతే ఈ గ్రావెల్ కానీ, బిల్డింగ్ స్టోన్ కానీ, ఆర్డినరీ ఎర్త్ కానీ మండలం నుంచి ప్రధానంగా గంగవరం ఒక కొండ, ఎరుకునాయుడుపాలెం దగ్గర పైడివాడ, పైడివాడ అగ్రహారం, అసకపల్లి, ఎల్లుప్పి గ్రామాల్లో ఉన్నటువంటి ఆ గ్రావెల్ కొండలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని అలాగే ఇల్లీగల్ ఎగ్జిబిషన్ని అరికట్టడం కోసం మేము జాయింట్గా పనిచేయడానికి నిశ్చయించుకున్నాం. ఈ రోజు నుంచి కూడా ఎవరైనా కానీ ఈ మండల పరిధిలో పైన పేర్కొన్నటువంటి ప్రాంతాల నుంచి ఈ బిల్డింగ్ స్టోన్ మెటీరియల్, గ్రావెలు అక్రమంగా రవాణా చేసినట్టు మా దృష్టికి వచ్చినా తెలిసినా మేము పట్టుకుంటే వారిపై కఠినమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాము.
ఉన్నాయి సార్ రెండు లీజులు. ఆ రెండు కూడా ఏంటంటే ప్రెసెంట్ ఈసీ లేని కారణంగా, అలాగే అంతకుముందు వాటి మీద కేసులు ఉన్నాయి. ఆ రెండు కూడా నాన్ వర్కింగ్లో ఉన్నాయి సార్. అవి కూడా ఆపరేషన్లో లేవు.
రెండు ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఇరుకునాయుడుపాలెం అండి.
రెండు ఎరుకనాడిపల్లి ఉన్నాయి.
రెండు ఇరుకునాయుడుపాలెం సార్, సర్వే నెంబర్స్ వేరే.
కొత్తగా క్వారీలు ప్రభుత్వం అనుమతిస్తే ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే దానికి ఏమైనా ప్రొసీజర్ ఉందా?
అంటే అవి ఏంటంటే ఇప్పుడు ఆక్షన్ మారింది సార్, సిస్టమ్ మారింది. ఇంతకు ముందులా కాకుండా ఆక్షన్ అని చెప్పేసి మేమే చూసి ఆ బ్లాక్లో ఇస్తాం ఒకటి. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ వర్క్స్ అవసరమైతే టెంపరీ పర్మిట్ అని చెప్పేసి టెంపరీ పర్మిట్ ఇస్తాం గవర్నమెంట్ వర్క్స్, అది ఆ ల్యాండ్ని బట్టి.
సార్
సార్ ఇప్పుడు.
కొని అంటే మైన్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వారు, పోలీసు ముగ్గురు సహకారంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ తర్వాత ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు ఆర్ఐ గారు చెప్పిన దాని ప్రకారం మన మండలంలో ఎవరికి కూడా గ్రావెల్ తవ్వకాలకి పర్మిషన్ లేదు. సో పర్మిషన్ లేకుండా ఎవరైనా గ్రావెల్ తవ్వినా తరలించినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఇక నుంచి క్రిమినల్ కేసులు పెడతాము. కాబట్టి ఎవరైనా అట్లా ఏమైనా అవసరం ఉన్నట్లయితే మీరు మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని చేసుకోవాలి తప్ప ఇల్లీగల్ క్వారీయింగ్ కానీ ఇది చేసినట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు ఉంటాయి.
సార్, జనరల్గా ప్రభుత్వం చేపడుతున్నటువంటి హౌసింగ్ కాలనీలు రోడ్లు ఇలాంటివి ఉన్నాయి, వాటికి ఏ రకంగా ప్రొసీడ్ అవ్వాలి?
పర్మిషన్ తెచ్చుకోవాలి.
దానికి అవసరమైన గ్రావెల్ కానీ ఇది కానీ.
అంటే జీవీఎంసీ నుంచి వీళ్ళకి అప్రూవల్ ఉంటుందండి. అంటే గవర్నమెంట్ వర్క్స్ ఏదైతే ఉంటుందో దానికి పర్మిషన్ ఉంటుందండి. ఆ పర్మిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముందుగానే చూపించాలి.
సార్.
వాళ్ళు ముందుగా కన్సర్న్డ్ ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ మా దగ్గరికి కానీ మైన్స్ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి వాళ్ళు ఆ పర్మిషన్ ఉందని, మాకు ఆ పర్మిషన్ ఉంది, ఇదిగోండి మేము ఈ పని మీద మేము పర్మిషన్ తెచ్చుకున్నాం కలెక్టర్ గారి దగ్గర నుంచి చూపించినట్లయితే అది లీగల్ అవుతుంది. వాళ్ళు కూడా పేపర్ చూపించకుండా తీసుకెళ్ళినట్లయితే సీజ్ చేయడం జరుగుతుంది.